నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, గోపవరం పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా నిన్న మొన్న జరిగిన ఉదంతమంతా మీరు చూసినారు ప్రజలారా. మొన్నటి దినం, నిన్నటి దినం 27వ తారీఖు ఎన్నిక జరగాల్సింటే 27వ తారీఖు ఏం జరిగింది, వరదరాజులరెడ్డి గారు ఎంత రౌడీజం చేసినారు, ఎంత దౌర్జన్యం చేసినారు, పోలీసుల చేత అడ్డ పెట్టుకొని ఎంత దుర్మార్గంగా మాపై దాడి చేసినారు మీరు చూసినారు. మా వాళ్ళని లోపలికి కూడా రానియకుండా. మళ్ళీ 28వ తారీఖు నిన్నటి దినం లోపలికి రానిచ్చేదానికి నిన్న పోలీసులు సక్రమంగా పనిచేస్తే, నిన్న పోలీసులు కరెక్ట్గా పనిచేసినారు, మొన్న చేయలే. నిన్న లోపలికి వార్డు మెంబర్లు పిలిచకపోయినారు. వాళ్ళ వార్డు మెంబర్ల చేత మినిట్స్ పుస్తకం చించడం, కుర్చీలు పగలగొట్టడం, కలెక్టర్ చేత ఎన్నికల అధికారికి గుండెపోటు అని చెప్పి తుస్సు బసప్ప జారిపించుకొని పోవడం, మళ్ళా వాయిదా, ఎన్నికలు జరగవు. ఇదంతా ప్రజలు చూసినారు, ప్రొద్దుటూరు ప్రజలారా. రైట్, బాగానే ఉంది. ఇంత తప్పు చేసినాడే వరదరాజులరెడ్డి గారు, ఇంత దుర్మార్గము, ఇంత దౌర్జన్యము, ఇంత బెదిరింపులు, ఇంత ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తించి ఒక చిన్న పదవి కోసం నీచమైన బుద్ధితో ప్రవర్తించినాడు. ఇది మీరందరూ మనందరం చూసినాం ప్రపంచం. నిజంగా ఆయనకు సిగ్గు అనేది ఉంటే ఒక వారం రోజులు కనపడకుండా మీడియాకు ఉండాలి. ఏదో నేను చేసిన రాజకీయ ప్రయోజనాల కోసం నేను గడ్డి తిన్నా, తప్పు చేసినా అని ఒక వారం ముఖం సాటేయాల. ఆహా, నిన్న పదన మేము మాట్లాడితే సాయంకాలానికి మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చినాడు, సోగ్గా తయారై. ఏం కారిపోతుందని హైదరాబాద్ నుంచి వచ్చినాడు. వచ్చి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏ మాత్రమే కానీ సిగ్గు, ఎగ్గు, శరం, మానం, మానవత్వం లేకుండా పచ్చి అబద్ధాలు ఎదుటోళ్ళ మీద, మళ్ళా మళ్ళీ నా మీద గొంతు కోసుకోవడమే. ఈ జీవితం అంతా నా మీదనో, రమణారెడ్డి మీదనో, లింగారెడ్డి మీదనో కోసుకోవాలా. ఎవరో ఒకరి మీద గొంతు కోసుకొని నువ్వు బతకాలా. ఈ గొడవకంతటి కారణం నేనంట ప్రజలారా. ఇది నాకు ఎట్నో అర్థం కాలే. నేను ఎట్లా గొడవ కారణమవుతానో నాకు అర్థం కాలే. మేము 19 మంది ఉండాం, మీరు ఒక్కరుండారు వార్డు మెంబర్లు. ఒకవేళ మా నుంచి పోతే ఒక ఐదు మంది పోయినారు. ఐదు నీ వాడు ఒకటి కలిపితే ఆరు, మేము 14. పోటీ చేసే 14 గెలుచాడా, ఆరోడు గెలుచాడా? మరి 14 గెలుచాడా, ఆరోడు గెలిచాడా అనేది ఒకటో తరగతి పిల్లోడికి తెలిసినా 85 సంవత్సరాల వరదరాజులరెడ్డి గారికి తెలియదా?
మరి ఆరుగురు సభ్యులు పెట్టుకొని పోటీ చేసినాడు. పోటీ చేసి లెక్కలు ఇచ్చా అని పిలిచి 3 లక్షలు 4 లక్షలు అని చెప్పి వార్డు సభ్యులను ప్రలోభ పెడితివి, కుదరకపాయ, మా వాళ్ళు లొంగకపోయిరి. యాడికి కాక దౌర్జన్యం తిరుక్కుంటేవి, దౌర్జన్యం చేసివి, బెదిరించివి, అధికారులు ఏమేం చేయాలో అన్నీ చేసివి. అన్నీ చేసి ఇంత చేసినావు నువ్వు దుర్మార్గం, ఇంత నీచంగా ప్రవర్తించినావు, ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రవర్తించినావు, ప్రజలు అసహించుకునేటట్టు ప్రవర్తించినావు, వేసినావు, చేసినావు, బాగానే ఉంది. కనీసం ఒక వారం అన్న పశ్చాత్తాపడు, ఒక వారం మీడియా ముందుకు రావాకు, మళ్ళీ వచ్చి అబద్ధాలు, ఫేక్ ఐడీలు పెట్టి నకిలీ మనుషులను పంపించి నకిలీ ఐడెంటిఫికేషన్ కార్డులు సృష్టించి ఎన్నికల దాంట్లో లోపలికి పంపించి నీ మనుషులు గెలిపించుకునేది తెలుసు నీకు. నీ కట్టుబడులను పెట్టి కౌన్సిలర్లను చేతులెత్తి మున్సిపల్ వైస్ చైర్మన్ అనుకునేది తెలుసు నీకు. లింగారెడ్డి గారు చెప్పినట్టు నీ పశువుల దొడ్లో ఉండే పశువులకు ఎనుములకు కూడా ఓట్లు ఎక్కించి కామనూరులో రాధానగర్లో ఓట్లు వేసుకునేది నీకు తెలుసు. కొవ్వూరు ప్రసాద్ రెడ్డి వైస్ చైర్మన్ కావాల్సింటే మోసం చేసినావు చూడి, ముక్తియార్ మున్సిపల్ చైర్మన్ కావాల్సింటే ఆసం రఘురామిరెడ్డిని చేసి మోసం చేసినావు చూడి, ఇది నీకు తెలుసు పెద్ద ఆయన. అబ్బాయి బిడ్డ నిన్ను పెద్ద ఆయన అనకూడదు. మంచి పనులు చేసేవాడిని అయితే పెద్ద ఆయన అనాలా, పనికిమాల పనులు చేసితే పనికిమాలటోడా అనాలా. నువ్వు పనికిమాలటో బండరాలతో కొట్టిస్తావా? 14 మంది వార్డు మెంబర్లు ప్రయాణం చేస్తా అంటే అందులో 7 మంది 8 మంది ఆడపిల్లలు ఉంటే ఇంత ఇంత రాళ్లతో వేసినాను. వాళ్ళు భయపడతారని కానీ, గాయాలవుతాయని కానీ, చనిపోతారని కానీ నీకు రోంతన్న మానవత్వం ఉందా నీకు? ఒక చిన్న ఉప సర్పంచ్ పదవిని ఎన్నుకునే దానికోసం, నీ వాణ్ణి చేసుకునే దానికోసం నువ్వు దొంగ ఐడి కార్డు పెడతావా? నకిలీ మనుషులు పిలిపించి వాళ్ళే వార్డు మెంబర్లు అని చెప్పి నకిలీ ఐడెంటిటీ కార్డు సృష్టించి మెడలో వేసి పోలీసు వాళ్ళు ఏమనొద్దని చెప్పి లోపలికి పంపిస్తావు. లోపల పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుడి అమ్మాయి కఠినంగా నిజాయితీగా వ్యవహరించింది కాబట్టి బయటకు వచ్చారు. వాళ్ళు బయటకు వచ్చే ఎన్నికల అధికారి రామాంజరెడ్డి మీద ఒత్తిడి. పంచాయతీ కార్యాలయం లేక నీ మనుషులు ఏమి చేపల మార్కెట్ లేక తిరిగినట్టు తిరిగినారు నిన్న. అది ఎన్నికల జరిగే హాలా పంచాయతీ ఆఫీసు? అక్కడ కేవలం 20 మంది వార్డు మెంబర్లు ఉండాలా, పోలీసు వాళ్ళు ఉండాలా, ఎలక్షన్ అధికారులు ఉండాలా? బచ్చల పుల్లయ్య ఒక లీడరే, వాళ్ళ కొడుకు ప్రతాప్ లీడరే, ఈవి సుధాకర్ లీడరే, మురళీ లీడరే, పర్లపాడు మహేశ్వర రెడ్డి లీడరే, అందరూ లీడర్లే. లోపలికి ఎట్లా రానిచ్చారయ్యా లోపలికి? ఎన్నికల అధికారులను అడుగుతా ఉన్నా నేను, పోలీసులను అడుగుతా ఉన్నా.
మీకు బాస్ ఎన్నికల కమిషనా, వరదరాజులరెడ్డి బాసా? మీ ఇష్టానుసారం ప్రవర్తించినారు. మా వార్డు మెంబరు పవన్ అనే వాడిని ఒత్తిడి చేసి పిలిచకపోయే ప్రయత్నం చేస్తారు. పిలిచకపోయిన తర్వాత కామనూరులో అతన్ని బచ్చలబుల్లయ్య కొడుకు ప్రతాప్ అనేవాడు కొడతాడు. ఏమి దుర్మార్గం, దౌర్జన్యం మీరు చేసినట్టు? ఫేక్ ఐడి కార్డులు పెట్టి పంపిస్తారు. మీ ఇష్టం వచ్చినట్టు పంచాయతీ కార్యాలయంలో మనుషులు దూరుతారు. వార్డు సభ్యులను మా వాళ్ళను రానియకుండా రాళ్లతో కొడతారు. మహిళలపైన దాడి చేస్తారు. ఎన్నికల అధికారులను ఉపయోగించుకుని, కలెక్టర్ను ఉపయోగించుకుని, కలెక్టర్ ద్వారా ఈఓపీఆర్డీ చెప్పించి గుండెపోటు అని చెప్పి డ్రామా ఆడిది. మరి గుండెపోటు వచ్చింది ఆయనకు, రామాంజరెడ్డికి. అన్నాడు. ఆయన హెల్త్ బులెటిన్ విడుదల చేసినారా? ఆయన ఆరోగ్యం ఎట్లుంది? ఆపరేషన్ చేసినారా? బైపాస్ సర్జరీ చేసినారా? స్టంట్ వేసినారా? లేకుంటే వరద స్టంటా? ఆ స్టంటా, వరద స్టంటా? ఈ స్టంట్ 1980 సంవత్సరంలో రాజకీయాలు మొదలు పెట్టేప్పుడు నువ్వు ఎట్లుండావో, ఏ ఆలోచన విధానంతో ఉండావో, ఏ బ్లాక్మెయిలింగ్ అయితే, ఏ దౌర్జన్యం అయితే, ఏ మనుషులు సర్వనాశనం చేసేదైతే, ఏ పదవీ వ్యామోహంతో అయితే ఉండావో, 45 సంవత్సరాలు జరిగినా కూడా ఈ కాలంలో ఈ మనుషులు మారినారు కానీ నీవు కానీ, నీ ఆలోచనలు కానీ, నీ బుద్ధులు కానీ మారలే. నువ్వు మారవు. పుట్టుకతో వచ్చిన నీ బుద్ధి పుడకలతో కానీ మారదు నీది. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఫ్యాక్షనిజంలో నుంచి బయటికి తీసుకొచ్చి ప్రశాంతంగా ఉంచాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తే మళ్ళా నువ్వు ఫ్యాక్షనిజం వైపు తీసుకుపోతున్నావు నువ్వు. మేము అధికారంలో 5 ఏళ్ళు ఉన్నాం. పంచాయతీ ఎలక్షన్ జరిగినాయి, మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి, జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయి, ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి. ఒక్క కేసు చూపిస్తావా? ఒక్క చోట రాళ్ళేసింది చూపిస్తావా ప్రొద్దుటూరులో? ఒక గొడవ చూపిస్తావా ప్రొద్దుటూరులో? పెద్దశెట్టిపల్లిలో భాస్కరన్న గెలిచినాడు తెలుగుదేశం, అరకటామలో యాదవులు గెలిచినారు తెలుగుదేశం, సీతంపల్లిలో చంద్ర గెలిచినాడు తెలుగుదేశం, నీ పక్కన చనవరాజుపల్లిలో వెంకట సుబ్బయ్య గెలిచినాడు మా మీద తెలుగుదేశం. ఎన్నిసార్లు గెలిచారు మీ వాళ్ళు? ఎట్లా గెలిచినారు తెలుగుదేశం వాళ్ళు? మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపినాం. నీతిని దౌర్జన్యాలు చేయలే. మాతో పంచాయతీ సర్పంచులు రాజీలు ఎవరైతే పన్నారో 2.5 సంవత్సరం వాళ్ళకు, 2.5 సంవత్సరం మాకు రాజీ పడితే చిన్నశెట్టిపల్లిలో ప్రభాకరన్న రాజీ పన్నా మేము వాళ్ళు. ముందు మేము 2 ఏళ్ళు, తర్వాత 3 ఏళ్ళు అన్నకు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఇచ్చినాం. కొరపాడు రామచంద్రారెడ్డి రాజీ పన్నాడు, మాకు సంవత్సరం 2 ఏళ్ళు, ఐబీకి 3 ఏళ్ళు. ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఐబీకి ఇచ్చినాం. యాడ చూసినా రాజీ పన్నే చాట మాట నిలబెట్టుకున్నాం. ఎన్నికలకు సిద్ధపడే చాట ప్రజలను అభ్యర్థించినాం. మేము గెలిచిన చోట మేము గెలిచినాం, వాళ్ళు గెలిచిన చోట వాళ్ళు గెలిచినారు. గొడవ లేదు, ప్రశాంతంగా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిపినాం. పోలీసులను ఉపయోగించుకోలే, కలెక్టర్ను ఉపయోగించుకోలే. నువ్వు నీ జీవితం అంతా ఇంతే. ఇంత చేసి నాకు బాధ కలిగేది ఏంటంటే, ఇంత చేసి నువ్వు శాంతి కాముకుని అంట.
నువ్వు శాంతి కాముకుని అంట. ఎట్టెట్ట శాంతి కాముకుని నువ్వు? ఫేక్ ఐడి కార్డులు పెట్టేవాడు పెద్ద మనిషి అంటాడా? నేను ఊరి ప్రజలను అడుగుతానా, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను రెండు చేతులెత్తి నమస్కారం పెట్టి అడుగుతానా, నకిలీ పత్రాలు నకిలీ మనుషుల్ని పెట్టి ఓటేయడానికి లోపల పంపించిన మనిషిని పెద్ద మనిషి అంటారా ప్రజలారా, ప్రొద్దుటూరు ప్రజలారా? ఓటు హక్కు కలిగిన వార్డు సభ్యులు ఓటుకు పోనీయకుండా పోలీసులు అడ్డపెట్టుకొని ఇంతింత రాళ్లతో గుండాలతో మనుషులు చంపడానికి ప్రయత్నం చేసి దాడి చేసిన మనిషిని శాంతి కాముకుని అంటారా ప్రజలారా? పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుని అమ్మాయిని, రామాంజనేయుడు ఎన్నికల అధికారిని బండ బూతులు తిట్టి బెదిరించి వాళ్ళని ఈ మాట వినకపోతే కలెక్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి కలెక్టర్ ద్వారా ఈఓపీఆర్డీకి చెప్పి గుండెపోటని డ్రామా ఆడి దీన్ని బ్లాక్మెయిలింగ్ అంటారా, దౌర్జన్యం అంటారా? అధికారులపైన దౌర్జన్యం చేసి అధికారులను బ్లాక్మెయిలింగ్ చేసి ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని నీ స్వార్థానికి మేలు చేసుకునే వాడిని ప్రజాస్వామ్యవాది అంటారా ప్రజలారా? ఇతను ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత ఉందంటారా ప్రజలారా? ఇతను పెద్ద మనిషి కాదు, ఇతను శాంతి కాముకుడు కాదు, ఇతను ప్రజాస్వామ్యవాది కాదు. 100 సార్లు చెప్తా, ఇతను ప్రజాస్వామ్యవాది కాదు. 100 సార్లు కాదు, 1000 సార్లు చెప్తా, ఇతను శాంతి కాముకుడు కాదు. నన్ను సంపనీకి ప్రయత్నం చేసినాడు, నన్ను సంపనీకి ప్రయత్నం చేసినాడు 2009-10 సంవత్సరంలో. ఇతను శాంతి కాముకుడా? ఫేక్ ఐడీలు పెట్టేవాడు పెద్ద మనిషి అవుతాడా? ఎన్ని సాలవని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే, ఎన్ని సాలవని చెప్పి ఇంత చేసి పద్దన చేసినాడు, మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు చెప్తున్నాడు. దీనికి కారణం నువ్వే అంట, రాఘవాత నేను లెక్కంట. పంచాయతీ ఎలక్షన్లు జరిగితే నువ్వు పోటీ డానియాలే గినియాలే పెట్టినావు, మేము మోసేనని పెట్టినాం. నీ ముఖానికి 50 లక్షలు కాలే, నీ 50 లక్షలు 30 లక్షలు 20 లక్షలు నువ్వు పెట్టిండవు. కోటి 50 లక్షలు 60 లక్షలు మా ఖర్చు అయితే ఆ పిల్లోడు 60 లక్షలు పెట్టినాడు రాఘవ. నేను 60 లక్షలు ఇచ్చిన వాళ్ళకి ఆ రోజు 30 లక్షల రూపాయలు కొండయ్య పెట్టినాడు. 2.5 సంవత్సరం ఈ పిల్లోడు వైస్ సర్పంచ్, వైస్ సర్పంచ్ 2.5 సంవత్సరం తర్వాత కొండయ్య. ఈ పిల్లోడు రాజీనామా చేసినాడా చేయలేదా? చేసినాడు. ఎవరు వల్ల చేసినాడు? రాచమల్లు చేయించినాడు. కానీ చేసిన తర్వాత ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇయ్యలేదు కాబట్టి అధికారపూర్వకంగా కొండయ్య కోడలు కాలే, కానీ అనధికారపూర్వకంగా కొండయ్య 1.5 సంవత్సరం ఆడ పెత్తనం చేసినాడు. మేము ఓడిపోయిన తర్వాత, మా పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు పెట్టే హింసకు తట్టుకోలేక, నువ్వు బచ్చల పుల్లయ్య పెట్టే హింసకు తట్టుకోలేక మీ కొంపకాడి గాలవన్నాడు ఆ కొండయ్య. మా పార్టీ వదిలి నీ పార్టీ చేరినాడు. మా పార్టీ వదిలి నీ పార్టీ చేరినోని ఇప్పుడు వైస్ చైర్మన్ చేయాలా? ఈ మధ్యలో మళ్ళీ ఓబన్న దగ్గరకు వచ్చి 30 లక్షలు లెక్క ఇప్పించుకున్నాడు వెనక్కి, 38 లక్షలు వెనక్కి ఇప్పించుకున్నాడు. 38 లక్షలు లెక్క వెనక్కి తీసుకుంటే 1.5 సంవత్సరం అనధికారికంగా పదవిని అనుభవించా. మేము ఓడిపోయినాక మమ్మల్ని వదిలి నీ పంచ చేరా, అతన్ని మేము పెట్టాలంట. నువ్వు పెడుతురా మా వాళ్ళను? తెలుగుదేశం పార్టీలో కాకుండా వైసీపీలో ఉండేవాడిని నువ్వు పెడతావా పదవిలో?
మళ్ళీ దీనికి తోడు నిన్న మాట తప్పినా అంట, బీసీలకి లేదంట. ఏంది బీసీలకి ఉండేది ప్రజలారా? ఆయన చెప్పే మాట బీసీలకు న్యాయం చేసినది, ఎస్సీలకు న్యాయం చేసినది, ఓసీలకు న్యాయం చేసినది. ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసానికి న్యాయం చేసింది రాచమల్లు ప్రసాద్ రెడ్డి. శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు, బీసీనా ఓసీనా కనపడలేదా? ఈయన ఏమైంది? యాదవ కులానికి సంబంధించిన వాడు బీసీ. వాళ్ళ భార్య సర్పంచ్ సోమవారపల్లి పంచాయతీకి, మేజర్ పంచాయతీకి ఆయన సర్పంచ్గా పనిచేసినాడు 2 బార్లు. ఈరోజు మండలాధ్యక్షునిగా ఉన్నాడు. 10 పైసాలు పెట్టినాడు ఆయన లెక్క, 90 పైసాలు నేను పెట్టినా. పక్కన ఉన్నాడు అడగండి. 10 పైసాలు ఆయన పెట్టింది, నేను 90 పైసాలు పెట్టా. ఈ పక్కన Bheemunipalli Lakshmidevi municipal chairman BC పద్మశాలియా, 10 పైసాలు కూడా పెట్టలే అమ్మ, రూపాయి నేనే పెట్టినా, ఆయమ్మ మున్సిపల్ చైర్మన్ అయింది. తులసమ్మ మార్కెట్ యార్డ్ చైర్మన్ నంగనూరు పల్లె, పావలా ఖర్చు కాలే, నేను చేసిన మార్కెట్ యార్డ్ చైర్మన్. జిల్లా పరిషత్ చైర్మన్ జయసాది శారద, రాగి దమ్మిడి ఖర్చు లేదు, నేను చేసిన. అవతల పక్క లావణ్య కౌన్సిలరు ఎస్సీ, రూపాయి ఖర్చు లేదు, నేను చేసిన. వీళ్ళలో ఎవరైనా సరే నా పార్టీకి సంబంధించిన వాళ్లకు సర్వము నేనే భరించిన, లేదంటే 60 పైసలు భరించింటా, లేదంటే 70 పైసలు భరించింటా. వాళ్ళకు సహాయాన్ని చేసిన, సహకారాన్ని అందించిన, గౌరవాన్ని ఇచ్చిన, ప్రేమనిచ్చిన. నీతినా నువ్వు ఏ రోజు వాళ్ళకు ప్రేమని ఇయ్యలే, ఏ రోజు గౌరవాన్ని ఇయ్యలే. పొరపాటు పదవి ఇచ్చినా నీ కంట్రోల్లో నడుచుకోవాలా, నీ కంట్రోల్లో నడుచుకోవాలా. బీసీలను ఎస్సీలను అణగదొక్కి పెట్టింది నువ్వు. ఈ బుద్ధుడికి నీకు ప్రజాస్వామ్యంలో ఈ బుద్ధుడికి నీకు కులాల పట్ల మతాల పట్ల సమానత్వం అనే గౌరవం నీకు ఉందే? బూర్జువా వ్యవస్థ నువ్వు. పెద్దరెడ్డి గారి దర్బార్ అనేది ఉండేది. ఈ బుద్ధుడికి ఎస్సీలను ఎస్టీలను బీసీలను చిన్న చూపు చూసేవారు నువ్వు. మేమట్లా కాదు, మా సరసన కూర్చోబెట్టుకుంటాం, మా పక్కన కూర్చోబెట్టుకుంటాం, సమానమైన స్థాయిని గౌరవాన్ని ప్రేమను ఇస్తాం. వాళ్ళ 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 పదవుల్లో ఏలు పెట్టకుండా. ఈ రోజు ఏవైతే మీరు చేసినారో, దుర్మార్గం చేసినారో, రాఘవేంద్ర రెడ్డిని కొట్టినారో, వెంకటేశ్వర రెడ్డిని కొట్టినారో, పవన్ అనేవాడిని కొట్టినారో, అప్రజాస్వామికంగా వాయిదా వేసినారో, రాళ్లతో నా మహిళలపైన దాడి చేసినారో, దీనంతటికీ కారణం నీవు, నీ కొడుకు కొండారెడ్డి, బచ్చల పుల్లయ్య, బచ్చల పుల్లయ్య కొడుకు ప్రతాపు, మీ నలుగురే ప్రధానమైనటువంటి కారణం. మీకు కొంతమంది ఉపయోగపడినవారు. మిమ్మల్ని అందరూ నేను బాగా గుర్తుపెట్టుకునే మిమ్మల్ని అందరినీ. నాకంటూ ఒక రోజు వచ్చినప్పుడు, నాకంటూ ఒక సమయం కాలం వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా విందు భోజనానికి పిలుస్తా, తప్పకుండా మిమ్మల్ని విందు భోజనానికి పిలుస్తా. మిమ్మల్ని విందు భోజనానికి పిలుసకుండా నేను మరణించే ప్రసక్తే ఉండదు. ఇది బతికి పెట్టుకోండి.